కులాంతర వివాహం పెట్రోల్ పోసి తగులపెట్టారు. మరి కులాంతర వివాహానికి సహకరించాడని హత్య చేసిన ఘటన షాద్ నగర్లో జరిగింది. బాధితుల ప్రకారం ఎల్లంపల్లి వాసి చంద్రశేఖర్ అదే గ్రామానికి చెందిన యువతిని 10 రోజుల క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఈ క్రమంలో చంద్రశేఖర్ వివాహానికి అన్న రాజశేఖర్ సహకరించాడని భావించి యువతి బంధువులు 12న రాజశేఖర్ను మాట్లాడదామని పిలిచి కొట్టి హతమార్చారు. అనంతరం పెట్రోల్ పోసి తగలబెట్టారు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంకోటి చెప్తా నేను, కర్నూలు జిల్లాలో నందికొట్కూరు దగ్గర బీరవోలు అనేటటువంటి ఒక విలేజ్ ఉంది కదా, నందికొట్కూరు. మనకు ఒక మిత్రుడు ఉన్నాడు. ఆయన ఒక ప్రేమ పెళ్లి చేసిండని చెప్పేసి ఆయనను పట్టుకపోయి ఒక ఆల్రెడీ దాడి చేసే ప్రయత్నం చేస్తే అక్కడి నుంచి పారిపోయి హైదరాబాద్ వస్తే నా రూములు ఉన్నాడు చాలా రోజులు. ఉన్న తర్వాత ఆయనను కొంతకాలం నా దగ్గర ఉంచిన తర్వాత నా రూమ్కు బైరెడ్డి రాజశేఖర రెడ్డి మనుషులు వాళ్ళంతా కూడా వచ్చిండ్రు. వచ్చి ఈయనని తీసుకొని పోయి బాంబేలో ఇద్దరు పిల్లలు, ఇద్దరు జంట అక్కడ ఉంటే ఈయన చూపెట్టి మళ్ళీ తీసుకొచ్చి నన్ను నా దగ్గర వదిలేసారు. వాస్తవానికి అప్పుడే ఆయన చనిపోయేవాడు. ఆ తర్వాత ఇప్పుడు ఆల్రెడీ రెగ్యులర్గా నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు, అది చేస్తూ ఉంటాడు. అంటే ఇగో ఇట్లా ఇంకా ఆయనను చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆయన చాలా తప్పించుకొని నా దగ్గరకు వచ్చిండు కాబట్టి బతికిపోయిండు. లేకపోతే ఆయన చనిపోయేటటువంటి పరిస్థితి ఉండే. ఇలా వాళ్ళు లేకపోతుండే అలా పిల్లలు మంచిగా చదువుకొని ఇప్పుడు ఆల్రెడీ డాక్టర్లు అది ఇది చేస్తూ ఉన్నారు. అంటే చాలా రోజులు నేను ఉంచి మళ్ళీ రాజశేఖర రెడ్డితో, బైరెడ్డి రాజశేఖర్తో మాట్లాడి నన్ను పంపించి అక్కడ సెట్ చేస్తే ఆయన సెట్ అయిపోయాడు. అంటే ఇగో ఇట్లా వీడు చంపేసిరట టోటల్గా ఇలాంటి దుర్మార్గాలు.